స్టార్ట్.
భక్తి టీవీ ప్రేక్షకులకి హృదయపూర్వక నమస్సుమాంజలు. అత్యంత పరమ పవిత్రమైనటువంటి యొక్క మౌని అమావాస్య షాహీ స్నాన్ అంటే భారతదేశం ఏదైతే ఉందో అత్యంత పరమ పవిత్రమైనటువంటి భూభాగం అని చెప్పేసి కేవలం భారతీయుల నమ్మకమే కాదు, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి యొక్క ప్రతి ఒక్కరి యొక్క విశ్వాసం. కాబట్టి ప్రపంచంలో ఈ మధ్యలో వచ్చినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి పుస్తకంలో భారతదేశాన్ని the sacred Geography అంటే అత్యంత పరమ పవిత్రమైనటువంటి భూభాగంగా కీర్తించ కీర్తించినారు భారతదేశాన్ని. కాబట్టి భారతదేశం ఇది ఒక గీతాచార్యుడు ప్రవచించినటువంటి గీతని ఇచ్చినటువంటి భూమి, ఉపనిషత్ భూమి, వేద భూమి, కర్మభూమి, జ్ఞానభూమి. అట్లాంటి యొక్క భూమిలో పాంచభౌతికమైనటువంటి యొక్క సృష్టిలో ఉండేటువంటి యొక్క ప్రకృతిలో ఉండే పంచభూతత్వాలే శరీరం లోపల కూడా ఉండేటువంటి యొక్క పాంచభౌతికమైనటువంటి యొక్క అంశాలు. కాబట్టి ఈ మౌని అమావాస్య సందర్భంగా అత్యంత పరమ పవిత్రమైనటువంటి యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి యొక్క మహాకుంభ ఏదైతే ప్రయాగరాజులో జరగబడుతుందో దానికి అత్యంత పరమ పవిత్రమైనటువంటి యొక్క తీర్థస్థలిగా ప్రయాగరాజ్. ఎందుకంటే భారతదేశంలో పవిత్రమైనటువంటి భూభాగమే కాదు, పవిత్రమైనటువంటి నదులు, పవిత్రమైనటువంటి యొక్క తీర్థాలు అంటే పరమ పావనమైనటువంటి యొక్క గంగా, అదేవిధంగా యమునా నది, అదేవిధంగా అంతర్వాహిని అయినటువంటి సరస్వతి, మూడు ఎక్కడైతే సంగమించేటువంటి ఒక ప్రదేశం ఉందో అదే అలహాబాద్ ప్రయాగరాజ్. అట్లాంటి స్థలంలో ఈ యొక్క మౌని అమావాస్య రేపు రాత్రి ఏడు గంటల నుండి ఎల్లుండి రాత్రి సాయంత్రం సాయంకాలం వరకు కూడా అత్యంత పరమ పవిత్రమైనటువంటి యొక్క దినం. కాబట్టి ఆ రోజు మౌని అమావాస్య అంటే ఒకటేమో ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానం చేయడం, అదేవిధంగా మన పితరులైనటువంటి యొక్క పితృ దేవతలకి మనము వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క తర్పణాలు వదలడం, ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్ ఏంటంటే మౌని అమావాస్య అంటే అమావాస్య రోజే అత్యద్భుతమైనటువంటి యొక్క శక్తులు ఉంటాయని చెప్పేసి చెప్తారు. అట్లాంటి మౌని అమావాస్య రోజు మౌనంగా ఉండి ఒక ఇంట్రాస్పెక్షన్ అంటే ఆత్మ విమర్శ, ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకునేటువంటి ఒక వివేకము విచక్షణ కలిగి ఉండి దానిని తను మౌనంగా తనలో ఉండేటువంటి ఒక అరిషడ్ వర్గాలను దూరం చేసుకోవడానికి ఈర్ష్య, అసూయ ఇట్లాంటి యొక్క వాటన్నింటినీ కూడా పూర్తిగా తన శరీరంలో నుంచి, తన మనసులో నుంచి, తనకు సంబంధించినటువంటి యొక్క ఈ పాంచభౌతికమైనటువంటి శరీరం నుంచి తీసేయడమే నిజమైనటువంటి యొక్క మౌని అమావాస్య యొక్క సందేశంగా మనకి పెద్దలు ప్రవచించారు. కాబట్టి దాన్ని పాటించడానికి అని చెప్పేసి వేలాది మంది కాదు, లక్షలాది మంది కాదు, కోట్లాది మంది, దాదాపుగా పదకొండు కోట్ల మంది ప్రయాగరాజ్కి వచ్చి ఆ విధంగా షాహీ స్నానం చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. అట్లాంటి పరమ పవిత్రమైనటువంటి యొక్క ఈ షాహీ స్నాన్ని అందరం కూడా సనాతన ధర్మాన్ని పాటించేటువంటి హిందువులే కాకుండా జైన ధర్మం లోపల కూడా రిషభ మహాముని ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆ రోజు ఇచ్చినటువంటి యొక్క మంచి సందేశం కారణంగా మౌని అమావాస్య యొక్క పవిత్ర అనేటువంటిది ఒక రకంగా ద్విగుణీకృతమైంది. అట్లాంటి యొక్క షాహీ స్నాన్కు వచ్చేటువంటి యొక్క కోటాను కోట్ల మంది హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి యొక్క నమస్సుమాంజలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.